ఏంటో అది కూడా పని.
బాగా వస్తుంది ఇది. ఇలా అయితే క్లియర్గా అంత ఏమో వెళ్దాం. లూంబిని పార్క్ గేట్లోకి ఎంటర్ అయ్యాం. టికెట్ కౌంటర్ ఎక్కడది? టికెట్ కౌంటర్ అటు.
ఇటే.
టికెట్ మళ్ళీ ఎక్కడో స్కానర్లు ఒకటి మళ్ళీ చెక్కింగ్లు. బాగుంది వాటర్ ఫాల్స్ కిందనే.
కళ్ళు కనబడుతున్నాయి.
తల్లి మరి సూర్యుడు వస్తున్నాడు. వాటర్ ఫాల్ను ఇక్కడ బ్రేక్ డ్యాన్స్ అంతే, పిల్లలు ఆడుకునే అది రంగుల రటం టైపు.
ఇదిగో పెద్ద.
ఇదేమో హుస్సేన్ సాగరే. అదిగో జెండా ఫ్లాగ్ కనిపిస్తుంది చూడు, ఆ పక్క ఎలా హుస్సేన్ సాగర్. ఇక్కడ కనిపించే అయితే బోట్స్ అనమాట. ఈ లేక్ చుట్టూ మొత్తం ఒక రౌండ్ అయితే తిప్పి మళ్ళీ ఇక్కడ తీసుకొస్తారు. దీనికి మళ్ళీ ఛార్జెస్ చేస్తారు. ఇదైతే ఫిష్ పెడిక్యూర్ అనమాట. దీనికి 10 నిమిషాలకి 100 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు. మేము ఉండగా అయితే ఎవరు రాలేదు, ఎవరు చేయించుకోలేదు చూద్దామంటేనే. ఇంక చుట్టూ కనిపించే అయితే బోట్లు ఇంకా స్టీమర్లు ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడైతే గిఫ్ట్ ఆర్టికల్స్ కూడా ఉన్నాయి. పక్కనైతే చిన్నపిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు ఇవన్నీ ఉన్నాయి. దీని పక్కనైతే ఇంకా తినడానికి రోటీస్, బన్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా ఈ బెలూన్ వచ్చేసి అయితే ఒక పర్సన్కి అయితే 100 రూపీస్ అంట. అది కూడా ఒక 10 నిమిషాలు మాత్రమేనంట. మేము ఉండగా అయితే ఎవరూ రాలేదు. ఎలా చేస్తారో ఏంటో చూద్దామంటేనే. ఇప్పుడైతే అక్కడ రైడింగ్కి వెళ్ళిన వాళ్ళు స్టీమర్ మీద వస్తున్నారు. నేను మా ఆవిడైతే ఇలా కొద్దిసేపు చూసి ఎంజాయ్ చేసి ఇంటికి వెళ్ళిపోయాం అనమాట. బయలుదేరింది వెళ్తే బండి. బాగుందా టూర్? ఇవాళ వెళ్ళిపోదాం మరి ఇంటికి. చెప్పు, నువ్వు వెళ్ళిపోదామంటే వెళ్ళిపోదాం. మరి దొంగలు ఉన్నారు జాగ్రత్త, ఎవరి వస్తువులకు వారే బాధ్యతలు. ఇక్కడ మెడకి తగిలించుకుని
ఇది జుట్టు ఇలా పెట్టేసుకుని ఫేస్ ప్యాక్ చేయించుకోవడం. అది అది చూడు.
అవును. లుంబిని పార్కులో సరదాగా కాసేపు.
ఏంటిది ఇది? ఉడిపీస్ అంటే హోటల్ అనుకోండి. అమోఘం. ఎండ తగలేస్తుంది బాగా అంతలో. చూడిది ఆటో ఎలక్ట్రికల్ది కదిలిపోతుంది.
అయిపోయింది.
ఏమైపోయింది సరిగ్గా తీయ బాబా.